అనంతపురం నగరంలో బైపాస్ దిగదాల రాయల ఫంక్షన్ హాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ సమగ్ర కులగణన పైన ఒక చైతన్య వేదిక ఏర్పాటు చేయడం జరిగినది. అందుకు ముందుగా ఆ పార్టీ నాయకత్వానికి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రెండు అగ్రకుల నాయకత్వం కింద ఒకటి వైఎస్ఆర్ పార్టీ, ఒకటి టీడీపీ పార్టీ. ఈ రాష్ట్రంలో రెండు కులాలు విడిపోయి రెండు రాజకీయ పార్టీలుగా ఏర్పాటు చేసుకొని బీసీలను అణిచివేస్తూ బీసీలకు సరైన నాయకత్వం లేకుండా బీసీ కులాలను ఓటు బ్యాంకుగా ఉపయోగించుకుంటూ పరిపాలన కొనసాగిస్తున్నారు. మరి ఈ 78 సంవత్సరాల చరిత్రలో చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ నష్టపోతుండేది ఎవరు అంటే బీసీల్లో చాలా కులాలు నష్టపోతున్నాయి. బీసీ జనాభా లెక్కల ప్రకారంగా రాజకీయ వాటా రావడం లేదు, ఉద్యోగ వాటాలు రావడం లేదు, ఆర్థికంగా సామాజికంగా ఎదిగే అవకాశాలు లేకుండా ఈ రెండు రాజకీయ పార్టీలు అణచివేస్తున్నాయి. కాబట్టి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేసుకుంటుండేది ఒకటే, ఈ రాష్ట్రంలో ఎవరైతే ఒక సమగ్ర కులగణ కోసం పనిచేస్తున్నారో వాళ్ళని గుర్తించండి. సమగ్ర కులగణ కోసం గత 18 నెలలుగా ఈ రాష్ట్రంలో ఒక బీసీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసి 26 జిల్లాల్లో పోరాటం చేసినాం. మరి అదేవిధంగా 11 రాష్ట్రాల్లో బహుజనులందరినీ ఏకం చేస్తూ మరి 2024 డిసెంబర్ నెలలో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున వేలాది మంది జనాన్ని తీసుకెళ్లి అక్కడ ఒక మహాధర్నా ఏర్పాటు చేయడం జరిగినది. అక్కడ జరిగిన అల్లర్ల్లో, అక్కడ జరిగిన బాగా ఉద్యమాల్లో గుర్తించి కాంగ్రెస్ పార్టీ దిగొచ్చి అప్పుడు రాహుల్ గాంధీ మా యవ్వ చేసింటే బాగుండు సమగ్ర కులగన, లేదు మా డాడీకి ఉండే అవకాశం ఉండే చేసింటే బీసీల్లో అంబేద్కర్ లాగా మిగిలిపోయేవాడు మా డాడీను. మరి ఆ విధంగా మాకు అవకాశం ఉన్నప్పుడు చేయలేకపోయాం. ఇప్పుడు మరి ఒక్కసారి మాకు అధికారం వస్తే తప్పనిసరిగా సమగ్ర కులగణ చేస్తానని చెప్పి మా పోరాటాల ఫలితంగా, ఈ 11 రాష్ట్రాల్లో చేసిన ఉద్యమాల ఫలితంగా, దళిత ఉద్యమాల ఫలితంగా, బీసీల ఉద్యమాల ఫలితంగా మరి ఆనాడు రాహుల్ గాంధీ గారు మద్దతు ప్రకటించడం జరిగినది. ప్రకటిస్తూ ఆయన కూడా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అన్ని రాష్ట్రాల్లో బీసీ కులగణ జరగాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. అందులో భాగంగానే పార్లమెంటు సాక్షిగా నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని అక్కడ పార్లమెంటులో 2027లో మేము సమగ్ర కులగణ చేపడతాం, జనగణ లెక్కలతో పాటు సమగ్ర కులగణ కూడా చేపడతామని చెప్పి మరి ఆ రోజు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు పార్లమెంటు సాక్షిగా ప్రకటించినారు. కాబట్టి మేము బీసీ సమన్వయ కమిటీ పోరాటాల ఫలితంగా ప్రకటించినారని చెప్పి తెలియజేస్తూ, మరి అదేవిధంగా 2027 వరకు మా All India Bahujan Samaj Party wait చేద్దాం, ప్రకటిస్తారా లేదా చూద్దామని చెప్పి ఉండడంతో మా ఉద్యమాలు కొంత సమగ్ర కులగణ పైన పోరాటము కొంత 26 జిల్లాల్లో తగ్గించడం జరిగినది. అయినా ఇప్పటికైనా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ స్టెప్పు తీసుకోవడంతో మేము వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము ఒకటే తెలియజేస్తున్నాం మీ మీడియా ద్వారా, ఎవరైతే మీలో కలిసి పనిచేస్తారో, ఎవరైతే రేపు మీకు మద్దతుగా నిలుస్తారో ఆ రాజకీయ పార్టీలన్నీ పిలిచి మీరు సమగ్ర కులగణ కోసం పోరాటం చేయాలని చెప్పి మేము All India Bahujan Samaj Party తరఫున మేము తెలియజేస్తున్నాం cpi పార్టీకి. మరి ఈరోజు ఆడ జరిగిన కార్యక్రమం చూస్తే కేవలం ఏ పార్టీ అయితే మనకు అన్యాయం చేసుకుంటూ వస్తున్నారో, ఏ కులం అయితే మనకి అన్యాయం చేసుకుంటూ వస్తున్నారో ఆ పార్టీలో ఉండే నాయకులంతా కూడా అక్కడ వచ్చి మాట్లాడుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా మీరు ప్రకటించండి, సమగ్ర కులగణ జరగాలని చెప్పి మీరు ప్రెస్ మీటింగ్ పెట్టి మీరు పోరాటం చేయాలా అని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారికి మేము తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా టీడీపీ తరఫున ఉండే బీసీలంతా కూడా మీరు రేపు గెలవాలన్నా మీకు మొన్న అధికారము రావడానికి కారణం బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు పెద్ద ఎత్తున ఓట్లు వేశారు. మరి దీన్ని దృష్టిలో ఉంచుకొని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా సమగ్ర కులగణ పైన మౌనం విడిచి, మరి ఎట్లయితే పక్క రాష్ట్రాల్లో ఎట్లయితే సమగ్ర కులగణ చేపడతామని చెప్పి వాళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించడం జరిగినది. మరి మీరు కూడా ఈ రాష్ట్రంలో కూటమిలో ఉన్నారు, బీజేపీకి దగ్గరగా ఉన్నారు. మరి మీరు తప్పనిసరిగా బీజేపీ ప్రకటించింది కాబట్టి మీరు కూడా ఈ రాష్ట్రంలో సమగ్ర కులగణన జరగాలని చెప్పి తీర్మానం చేసి మీరు పార్లమెంటుకి పంపించాలని చెప్పి మేము జగన్మోహన్ రెడ్డి, మేము చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మేము ఈ మీడియా ద్వారా All India Bahujan Samaj Party తరఫున డిమాండ్ చేస్తున్నాము. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎక్కువ నష్టపోతుండేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు.
మరి మాకు మీరు ఎన్నికల ముందు చెప్పారు మేనిఫెస్టో, బీసీలకు ఒక రక్షణ చట్టం తెస్తామని. మరి ఇంతవరకు ఆ రక్షణ చట్టం గురించి మీరు మాట్లాడడం లేదు. కాబట్టి మేము టీడీపీ ప్రభుత్వాన్ని మేము ఒకే డిమాండ్ చేస్తున్నాం, బీసీలకు చట్టం తీసుకురావాలని చెప్పి మేము చంద్రబాబు నాయుడిని ఈ మీడియా ద్వారా ఈరోజు మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం.